ప్రస్తుతం ఖమ్మం జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru మండలంలోని బత్తులపల్లిలో ఉన్నాం. సో ఇప్పుడు బత్తులపల్లిలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బత్తులపల్లి గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా ఎన్నికై మన ఒక మహిళని సర్పంచ్గా ఎన్నుకున్నారు. సో ఇక్కడ నాయకులు చాలా విశేషమైన కృషి చేశారు. వాళ్ళు అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి ఈ గ్రామాభివృద్ధి కోసం ఒక లక్ష్యం ఏర్పరచుకొని ఈ గ్రామ పంచాయతీని ఏకగ్రీవంగా ఎటువంటి ఘర్షణ లేకుండా శాంతియుతంగా మండలానికి ఒక మెసేజ్ ఇచ్చుకుంటూ బత్తులపల్లి గ్రామాన్ని ఏకగ్రీవం చేశారు. సో ఇక్కడ ఆ అభ్యర్థి ఉన్నారు, ఒకసారి సర్పంచ్గా ఎన్నికైన వాళ్ళు వాళ్ళతో మాట్లాడదాం.
ఉమారాణి.
ఉమారాణి గారు చెప్పండి, ఇప్పుడు మీరు సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారా?
మా గ్రామ ప్రజలకి నా వంతు కృషి చేస్తాను. గ్రామ అభివృద్ధికి కృషి పెడతాను. కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ నా ధన్యవాదాలు.
సో ఇక్కడ మనకి గ్రామ పంచాయతీ సర్పంచ్ బత్తులపల్లి ఏకగ్రీవంగా కావటానికి ఇక్కడ మన గ్రామ పెద్దలు అండ్ నాయకులు ఉన్నారు. సో kalluru మండలంలో నారాయణపురం ఏకగ్రీవం అయింది. సో అక్కడ చాలా పెద్ద పెద్ద ఉన్నారు, కానీ బత్తులపల్లి గ్రామంలో మరి ఇక్కడ చాలా యువత వాళ్ళు. సో అందరూ గ్రామ ప్రజల్లో ఒక ఏకాభిప్రాయం తేయడానికి వాళ్ళు కొన్ని రోజులు కృషి చేసి గ్రామాభివృద్ధి కోసం ఏకగ్రీవంగా ప్రయత్నించి అదే అందులో విజయం సాధించారు. సో ఇక్కడ ఒక పేరు చెప్పండి.
నా పేరు లక్కిరెడ్డి యేసురెడ్డి.
లక్కిరెడ్డి యేసురెడ్డి గారు ఏకగ్రీవం కావడంలో వాళ్ళ పాత్ర చాలా ఉంది. ఇక్కడ ఏకగ్రీవం చేశారు.
మా గ్రామంలో గల కొన్ని సమస్యల్ని, దీర్ఘకాలికంగా ఉన్న కొన్ని సమస్యల్ని ఇరు వర్గాల వాళ్ళని కూర్చొని ఈ విధంగా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో సాల్వ్ చేసుకోవడానికి వీలు పడిద్ది అని చెప్పేసి ఏకగ్రీవంగా మాకు వాళ్ళు ఒప్పుకున్నందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. ఈరోజు ఈ సమస్యలు మనం అందరం కూర్చున్న మన ఊళ్ళో ఉన్న సమస్యల్ని సామరస్యంగా బాగు చేసుకుని మన ఊరు అభివృద్ధిని చేసుకుందామని మనం తీసుకున్న ఈ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు పైన మన ఎమ్మెల్యే mattaragamayee దయానంద్ గారు కానీ, ponguletisrinivasareddy గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ మన జిల్లా మంత్రుల సహకారంతో మన గ్రామాభివృద్ధిని ముందుండి నడిపించే పాత్ర మేము పోషిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈ బత్తులపల్లి ప్రజానీకానికి నమస్కారం అండి. నా పేరు పొదల వెంకటేశ్వరరావు.
సరే, ఈ మంచి కార్యక్రమం కోసం ఎంతో కృషి చేసాం. అందరిని కూర్చోబెట్టి మాట్లాడి మన సర్పంచ్గా కొత్తగా ఈ గుగ్లోతు నాగరాజు, గుగ్లోతు ఉమా గారిని మేము ఎన్నుకోవడం జరిగింది. సార్, ఇంతకుముందు కూడా ఎలక్షన్లలో ఎన్నో పోరాటాలు చేసినాం, ఖర్చు పెట్టాము, కానీ గుల్లైపోతున్నాం. కాబట్టి ఇకనన్నా మనం కొంచెంలో కొంచెం బుద్ధి తెచ్చుకున్నా జాగ్రత్త పడదాము, మన ఊరుని డెవలప్ చేసుకుందాం, కానీ మనం నాశనం కాకుండా ఉందామన్నా వచ్చే డబ్బులు, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు కానీ మనం కానీ ఊరుని డెవలప్ చేసుకునే కోసం అని మేము ఒక నిర్ణయం తీసుకొని మన గుగ్లోతు ఉమా గారిని మనం డైరెక్ట్గా ఎన్నుకోవాలని వచ్చింది, ఎన్నుకోగలిగినాం.
జంగా పిచ్చిరెడ్డి గారు ఉన్నారు. సో పిచ్చిరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు మీ అధికార పార్టీ ఉంది, అలానే మీ అభ్యర్థిని ఏకగ్రీవం చేశారు.
నమస్కారం అండి, నా పేరు పిచ్చిరెడ్డి. బత్తులపల్లి గ్రామంలో ఎప్పుడూ కూడా రాజకీయంగా చైతన్యంగా ఉన్న గ్రామం కాదు,
ఇంతకుముందు ఎప్పుడన్నా అయిందా ఇట్లా ఏకగ్రీవం?
ఎప్పుడు కాలేదు. ఏకగ్రీవం అనుకున్నా యువత కానివ్వలేదు.
ఓకే.
కానీ ఈసారి అధికారంలో కాంగ్రెస్ ఉండటం, మట్టా దయానంద్ గారు, దయానంద్ రాగమయి గారు, రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యేగా ఉండటం, ponguletisrinivasareddy గారు మంత్రిగా ఉండటం, అదేవిధంగా మనతో సంబంధాలు ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇక్కడ మా నాయకులతో సంబంధాలు ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండటం వల్ల గ్రామం అభివృద్ధి చెందాలంటే వీళ్ళందరితో పరిచయం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి గ్రామంలో ఉన్న ముఖ్య సమస్యలు డ్రైనేజీలు కానీ చాలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. సీసీ రోడ్లు, పొలాలకు వెళ్ళే డొంక రోడ్లు, ఒక క్లాజ్వేలు సమస్య ఎక్కువగా ఉంది. కాబట్టి గ్రామ ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి అయి సర్పంచ్గా ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుద్ది. ఎమ్మెల్యే గారి దగ్గర పోవటానికి కానీ మంత్రి గారి దగ్గర పోవటానికి కానీ అవకాశం ఉంటుందని గ్రామ ప్రజలందరూ ఆలోచించి అన్ని పార్టీల వారు సహకరించి కాంగ్రెస్ అభ్యర్థిని యునానిమస్గా చేయడానికి ఒప్పుకున్నందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ సమస్యలన్నింటినీ గుగ్లోత్ ఉమారాణి సర్పంచ్గా ఉన్నందుకు ఆమె మీద చాలా బరువైన బాధ్యత ఉన్నది. వాళ్ళు కష్టపడి ఆమె కానీ ఆమె భర్త కానీ కాంగ్రెస్ నాయకులుగా మేము కానీ ఆ బాధ్యతలన్నీ నెరవేర్చినప్పుడే వాళ్ళు యునానిమస్గా ఎలక్ట్ చేసినందుకు మేము మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసిన వాళ్ళు అవుతాం. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అవాంతరాలు ఎదురైనా వెనుతిరగమని మేము బత్తులపల్లి ప్రజలకు, మాకు సహకరించిన అన్ని పార్టీల నాయకులకు మాగా మేము హామీ ఇస్తున్నాం.
నిధులు కంటే గట్టిగానే చెప్పు నిధుల గురించి.
సొంత మండలమైన ponguletisrinivasareddy గారికి ఈ మండలం మా ఊరు నుంచి గిఫ్ట్గా ఇస్తున్నాం కాబట్టి ప్రత్యేక ఆయన దృష్టి పెట్టి మంచి దృక్పథంతో మమ్మల్ని ముందుకు నడిపించే బాధ్యత శ్రీనివాసరెడ్డి గారి మీద పెడతాం.
మేము దయచేసి ponguletisrinivasareddy గారికి, దయానంద్ గారికి దయచేసి మేము కోరుకునేది ఏంటంటే ఒకటే, మా ఊరు అభివృద్ధి కోసం మేము ఏరియా ఆపోజిట్ను కూడా ఎదుర్కొని మేము ఇనానమస్కు తీసుకొచ్చినాం. కావాల్సి మీరు మాకు తగ్గిన నిధులు ఇస్తే మేము ఈ రోడ్లు, ఈ సీసీ రోడ్లు, కాలనీ ఇళ్ళు మేము మా ఊరిని డెవలప్ చేసుకుంటామని మీకు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాను.
జై కాంగ్రెస్.
ఇక్కడ మనకి గుగులోత్ నాగరాజు గారు ఉన్నారు. బత్తులపల్లి ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ గారి హస్బెండ్. మీ వైఫ్ పేరండి?
ఉమారాణి.
ఉమారాణి గారి భర్త నాగరాజు గారు. సో నాగరాజు గారితో ఒకసారి మాట్లాడదాం. నాగరాజు గారు చెప్పండి, ఇప్పుడు మీ వైఫ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు కదా, సో మీ స్పందన ఏంటి?
మాకు ఏకగ్రీవం చేపించిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నా ధన్యవాదాలు. sathupalli నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు.
సో ఇక్కడైతే ఒక మంచి సాంప్రదాయం ఏర్పాటు చేశారు. ఎందుకంటే బత్తులపల్లి ఎప్పటికప్పుడు ఏకగ్రీవం చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎప్పుడు కాలేదంటున్నారు. ఈసారి అయితే చేశారు. సో ఇప్పుడు అభివృద్ధిలో కూడా వాళ్ళందరూ ఏకతాటిపై ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఇక్కడ నాయకులు చెప్తున్నారు.